అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరికీ కూడా అట్లా ఉండాలి. ఆరోగ్యం బాగుండాలంటే ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం, పీల్చే గాలి, త్రాగే నీరు, ఈ మూడిటి వల్లే మనకి ఆరోగ్యం ఉంటుంది. ముఖ్యంగా మనం తినే ఆహారం గురించి ఒకసారి మీకు విశ్లేషణ చేస్తాను. ఇవాళ దాదాపుగా టౌన్స్లో ఉండే వాళ్ళల్లో 75% అందరం కూడా నిత్యం బయట హోటల్స్కి వెళ్ళి అనేక రకాలుగా, అంటే వాళ్ళు తయారు చేసినవి మైదా పిండితోటి చేయనియండి, గోధుమ పిండితోటి చేయనియండి, మామూలు పిండితోటి చేయనియండి, అవి తింటా ఉన్నాం. ముఖ్యంగా మైదా పిండితో తయారు చేసిన ఉత్పత్తుల్ని తీసుకోవద్దు. దానివల్ల కిడ్నీలు కానీ హార్ట్ కానీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా దానికి ఉదాహరణగా మీరు తీసుకుంటుంది మైదా పిండితోటి పరోటాలు, సమోసాలు, ఇంకా నూడిల్స్. బయటికి వెళ్తే చిన్నపిల్లలు తీసుకొని వెళ్తూ ఉంటాం అందరం. వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళు పానీపూరి, నూడిల్స్, అట్లానే ఇంకా రకరకాలుగా ఉన్నాయి, బర్గర్స్, పిజ్జాలు, కేకులు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీము, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి, మన బాడీలోకి వెళ్ళినాక బాడీలో ఉన్న పార్ట్లు కొంచెం కొంచెంగా డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి వాటినన్నింటినీ ఏదైతే కృత్రిమంగా కొన్ని తయారవుతాయో, మీకు గోధుమల నుంచి పిండిగా తయారు చేసి దాంట్లో ఒక కెమికల్ని కలిపినాకనే మైదా పిండి వస్తుంది. కాబట్టి కెమికల్ రియాక్షను మన బాడీలో పడిద్ది. కాబట్టి ఇప్పటికే కేరళలో దాని మీద ఉద్యమం చేస్తూ ఉన్నారు, మైదా పిండిని చేయమని. అలానే బ్రిటన్, చైనా కొన్ని దేశాల్లో మైదా పిండిని కూడా నిషేధం చేశారు. కాబట్టి నేను అందరికీ మన జనచైతన్య ఛానల్ ద్వారా మీకు విన్నపించేది ఏంటంటే, ఈ మైదా పిండితో తయారు చేసిన ఉత్పత్తుల్ని తీసుకోకుండా వీలున్న వరకు తీసుకోమాకండి. అట్లానే బయట అనేక రకాల హోటల్స్ కావచ్చు, రోడ్ సైడ్ కావచ్చు, అటువంటి పదార్థాలను కూడా తగ్గించండి. వీలున్న వరకు తీసుకోకుండా ఉంటే మంచిది. దానికి తోడు మీరు మంచి చక్కని ఆహారాలు ఉన్నాయి మనకి తీసుకోవడానికి, మనకు బ్రహ్మాండంగా తయారైన మన పొలాల్లో పండే వేరుశనగ విత్తనాలు, కొబ్బరి, మన కొబ్బరికాయలు వచ్చేది, దానివల్ల మంచి ఆరోగ్యం, మంచి స్ట్రెంత్ కలిగే ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి కొబ్బరి ఇంకా మీకు అనేక రకాలుగా ఉన్నాయి. అట్లానే వేరుశనగ విత్తనాలు, జీడిపప్పు, క్యాషీనట్టు, బాదం పప్పు, అట్లానే మొలకెత్తిన విత్తనాలు రోజు తీసుకోండి, బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉంటుంది. శనగలు, పెసరు, ఇటువంటి ఎన్నో రకాలు ఉన్నాయి. అవి తీసుకోవడం అలవాటు చేసుకోండి, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. అట్లానే మరి వంటకాల్లో కూడా కూరగాయలు బాగా నిత్యం వీలున్న వరకు ఇంట్లో తయారు చేసిన ఇంట్లోనే వంటకాలు ఇంట్లోనే తినడానికి ఎక్కువ ట్రై చేయండి. వీలున్న వరకు ఇంట్లో వాడే వాటిలో క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, వంకాయ, అనేక రకాల కూరగాయలు ఉన్నాయి మనకి. ఆకుకూరలు మరి బ్రహ్మాండమైనటువంటి ఆకుకూరలు ఉన్నాయి. ఆకుకూరలు ఈ కూరగాయలతో చేసిన వంటకాలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఆరోగ్యంగా ఆహారం తీసుకునే విధానం. మరి జీడిపప్పు మంచిదే, కొన్ని కొన్ని రోజులు తీసుకోవడం. అలానే ఇంకా చెప్పినట్టుగా మొక్కజొన్న కండలతోటి వచ్చిన ఈ మొక్కజొన్న మంచిది. అనేక రకాలు చెప్పాం. అట్లా దాని తర్వాత మనం పీల్చే గాలి, దాని ద్వారా కూడా మనకి అనేక రకాల వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి బయటికి వెళ్తున్నటువంటి వాళ్ళు ఏదన్నా రాని మనకి కోవిడ్ ద్వారా మాస్క్ పెట్టుకోవడం అలవాటైంది. టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా కంపల్సరీగా మాస్క్ పెట్టుకొని బయటికి వెళ్ళండి. పొల్యూషన్ తక్కువ ఉన్నటువంటి గాలిని పీల్చగలుగుతాం. దానివల్ల మనకి లంగ్స్ చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఉంటుంది. అట్లానే మీకు ఇందాక ఒకటి నేను మర్చిపోయిన ఫ్రూట్స్ తినండి. డైలీ ఫ్రూట్స్లో దానిమ్మ కావచ్చు, యాపిల్ కావచ్చు, అనేక రకాలు ఉన్నాయి మనకి. మామిడికాయ కావచ్చు, సపోటాలు కావచ్చు, సీతఫలకాయలు కావచ్చు, సీజన్ వైజ్గా వచ్చే ఫ్రూట్స్ తీసుకోండి ఎక్కువగా, ఆరోగ్యం మెరుగుపడిద్ది. మనందరం కష్టపడి ఉండేది, అందరం ఎవరైనా సరే ఎట్ట పడితే అటు తినటం వల్ల హాస్పిటల్ చుట్టూ తిరగటం, మందులు వేసుకోవడం సరిపోతూ ఉంది. ఆ మందులు వాడకం తగ్గించి మంచి ఆహారాన్ని తీసుకోండి. ముఖ్యంగా నేను ఇది మీకు అట్లానే నీరు, ఇప్పుడు ఆహారం గురించి చెప్పాం, పొల్యూషన్ గాలి గురించి చెప్పాం, ముఖ్యంగా మూడోది కూడా నీరు. మనం తీసుకునే నీరు నిత్యం ఒక 8 నుంచి 10 సార్లు నీరు తాగండి. తేపకు అర గ్లాసు అర గ్లాసు తాగినా సరే గంటకు ఒకసారి మీకు చాలా బాగుంటుంది. గోరువెచ్చని నీరు తీసుకోవడానికి ఎక్కువ ట్రై చేయండి. నైట్ మాత్రం మితాహారం, నాన్ వెజ్లు తగ్గించుకొని మితాహారం భుజించి వీలున్న వరకు అర్బన్లో ఉండేటువంటి వాళ్ళు 9, 10 పనుకోవడానికి ట్రై చేయండి. ఇవాళ దాదాపుగా నేను అబ్జర్వ్ చేస్తే 90% అందరూ కూడా ఈ ఫోన్లు వాడకం వల్ల కావచ్చు, టీవీల వల్ల కావచ్చు, 11 దాకా మేల్కొని టీవీలు చూడటం వల్ల ఉదయం లేవలేకపోతున్నాం. వీటన్నిటికీ కూడా ఒక్కటే మూలం, ఎన్నున్నా కూడా ఆరోగ్యం బాగుండాలంటే పొద్దున్నే మనం వాకింగ్ ట్రాక్లో ఉండాలా, క్రీడా ప్రాంగణంలో ఉండాలా. నైట్ ఎప్పుడున్నా కూడా పొద్దున్నే 5:30 6ంటికి లేచి మనం క్రీడా ప్రాంగణంలో ఒక గంట ఎక్సర్సైజ్, మీకు తోచినటువంటి ఎక్సర్సైజ్, వాకింగ్ చేయండి, షటిల్ ఆడండి, బాస్కెట్ బాల్ చేయండి, మీ ఇష్టం వచ్చింది చేయండి. మహిళలు ఎవరైనా వెళ్ళడానికి వీలు పడకపోతే ఇంట్లో యోగా చేసుకోవచ్చు. అన్నిటికంటే మించింది మన యోగా. బ్రహ్మాండంగా యోగా వల్ల అన్ని షుగర్ వ్యాధులు తగ్గుతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అనేక రకాలు తగ్గుతాయి. గుంటూరులో చాలామంది గురూజీలు ఉన్నారు, యోగా గురువులు బ్రహ్మాండంగా అన్ని చోట్ల నేర్పుతూ ఉన్నారు. అట్లానే మీరు అనేక రకాలుగా ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి మంచి సూచనలు. వీలు పడని వాళ్ళు ఒక 50 నుంచి 100 స్కిప్పింగ్ చేయండి. యువతలు కూడా చేయొచ్చు, తప్పులేదు. పెద్దలైతే వీలున్న వరకు వాళ్ళు నడుము ఉంచి కొంచెం బెండ్ అయ్యి ఎక్సర్సైజులు ఉంటాయి, ఆ ఎక్సర్సైజ్ చేయండి, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు కూడా క్రీడా ప్రాంగణానికి కానీ యాడికైనా ఎక్సర్సైజ్ పోనటువంటి వాళ్ళు తప్పకుండా తప్పకుండా వెళ్ళండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. ఎక్కడ ఖర్చు తక్కువతోటి ఆరోగ్యం బాగుంటుంది. నిండు నూరేళ్లు మీరందరూ ఆయురారోగ్యాలతోటి ఆనందంగా ఉండాలనేదే మా DSR JANA CHAITANYAM యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు ఇంకా రాబోయే కాలంలో మంచి వీడియోస్ ద్వారా చూద్దాం. ఇప్పటికే కేరళలో మైదా పిండిని వీలున్న వరకు 99% దయచేసి నేను 1-2 సార్లు ఈ వీడియో ఎన్నో చూసి చదివిన తర్వాత మీకు వీడియోలో చెప్తా ఉన్నా, మైదా పిండితో తయారు చేసినటువంటి ఉత్పత్తులను మానుకోండి తింటాం. ముఖ్యంగా పరోటా, నూడిల్స్ అటువంటి మానుకోవాలని తెలియజేసుకుంటూ మరి నా వీడియో చూసినందుకు మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తూ మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, షేర్ కూడా చేయండి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.